రానున్న ఎన్నికలలో ఆయా పార్టీలు గాజువాకలోని ప్రధాన సమస్యలను తమ తమ మ్యానిఫెస్టోలో పొందుపరచాలని గాజువాక జోన్ వార్వా, నివాస్ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు పాత గాజువాక సెలెస్ట్ క్లబ్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయా సంఘాల నేతలు డాక్టర్ ఎం రమేష్ కుమార్, కె కిరీటం, బి గుర్రప్ప, ఎస్వికే పరశురాములు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో ప్రధాన సమస్యలు నేటికీ పరిష్కారం కాలేదన్నారు. ప్రతిసారి ఎన్నికలలో ఏదో చేసేస్తామంటూ నేతలు హామీలు ఇస్తున్నారని, తీరా గెలిచాక మొహం చాటేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా టోల్గేట్ ఎత్తివేయడం, చెత్త డంపింగ్ యార్డు తొలగింపు, కాలుష్య నియంత్రణ, హౌస్ కమిటీ సమస్య వంటివి మేనిఫెస్టోలో పెట్టాలని కోరారు. సమస్యలపై ఈ రెండు సంఘాల దశల వారీగా పోరాటాలు సాగిస్తాయని తెలిపారు. ఈ సమావేశంలో ఎం కృష్ణారావు, కెవి రమణ, వైవి రమణారావు, బంగారు నాయుడు, లక్ష్మణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎదుర్కొనే సమస్యల మీద సుమారుగా ముఖ్యమైన సమస్యలు ఒక 35 సమస్యలను మేము సర్వే చేసి నిర్ణయం చేయడం జరిగింది. ఈ సమస్యలన్నింటి మీద కూడా ప్రభుత్వ అధికారులు స్పందించి పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి కోరడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ రేపైతే ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో ఈ పోటీ చేసే అభ్యర్థులు కానీ పార్టీలు కానీ ఈ గాజువాక పట్టణ ప్రజలు ఎదుర్కొనే సమస్యలన్నీ కూడా తమ ఎన్నికల ప్రణాళికలో పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేయడం కోసం డిమాండ్ చేయాలని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది.
ప్రతి వార్డులో ఒక గ్రంథాలయం ఉండాలి, ఒక పిహెచ్సి ఉండాలి. అటువంటిది కూడాను మొత్తం గాజువాక జోన్లో ఉన్నటువంటి 4.5 లక్షల నుంచి 5 లక్షల పైచిలుకున్నటువంటి ప్రాంతంలో కేవలం 3 లైబ్రరీలు మాత్రమే ఉన్నాయి. ఒకటి మల్కాపురం, పెదగంట్యాడ, గాజువాక, అది నామమాత్రమే. సుమారు 1.5 లక్షల పైచిలుకున్నటువంటి విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళ పురోభివృద్ధి కోసం ప్రతి సంవత్సరం కూడాను ఇంటి పన్నులో 5%.
ఈ గాజువాక ఈరోజు అభివృద్ధి అయ్యి ఈ స్థాయిలో ఉందంటే కారణం ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉండటం వల్ల. అలాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించే దానికి చూస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే గాజువాక అభివృద్ధి అనేది పూర్తిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళలో ప్రజా కొనుగోలు శక్తి ఉండటం వల్ల ఇక్కడ మార్కెటింగ్ కానీ ఇవన్నీ వచ్చాయి. అలాగే.